ఇంటర్మీడియేట్ టైమ్‌లో ప్రియాంక సీరియల్ వచ్చేది. ఆ ప్రియాంక సీరియల్ టైమ్‌లో అంటే నేనేమి అప్పుడు ఇండస్ట్రీ పర్సన్ కాదు. సమ్మర్ హాలిడేస్‌లో మా రిలేటివ్స్ ఇంటికొచ్చి వాళ్ళకేదో ఆ సీరియల్‌తో సమ్ కనెక్షన్ ఉండడం వల్ల కేవలం మిమ్మల్ని చూడ్డానికి, రాజీవ్ అనే ఒక క్యారెక్టర్‌ని చూడ్డానికి.
గ్రేట్ అండి, ఇంకా మీరు గుర్తుపెట్టుకున్నారు.
<laughs> ఎందుకంటే మీకోసం సీరియల్ చూసేదాన్ని కదా!
So sweet,
అందుకని గుర్తుంది.
nice nice.
So, Rajiv అనే ఒక క్యారెక్టర్‌ని చూడ్డానికి నేను ఆ సీరియల్ సెట్‌కి రావడం, మీరు కనబడడం, నేనేమో మీరు పెద్ద హీరో గదా! మిమ్మల్ని నేనేదో హీరోయిన్‌లాగా వస్తే మీరు నన్ను చిన్న పిల్లలాగా ట్రీట్ చేయడం అక్కడ.
అంటే <laughs> మీరు అప్పుడు చిన్నపిల్ల యాక్చువల్గా.
<laughs> నేను కొంచెం ఫీల్ అవ్వడం. ఈయనేంటి నేనేదో ఈయన్ని కలుద్దామని వస్తే ఈయనేమో ఓకేనమ్మా కూర్చున్నావా? లంచ్ అయిపోయిందా? ఏమన్నా తింటావా?
అవునవును.
అని చెప్పేసి మీరు అడిగితే, ఛీ! ఛీ! నేను ఎక్స్‌పెక్ట్ చేసిందేంది? ఈయన బిహేవియర్ ఏంది? <laughs> అలాగా అంటే సంథింగ్ అంటే ఆ టైంలో మీరంటే అమ్మాయిలందరికీ ఫుల్ క్రష్ ఉండేది ఆ ప్రియాంక టైంలో.
అవునండి, బాగా.
మీకు ఆ టైంలో ఒక చిన్న అంటే లైక్ ఆ టైంలో అందరికీ కూడా మీరంటే
అంటే అమ్మాయిలు కాకుండా అండి, మిడిల్ ఏజ్డ్ వాళ్ళు, హోమ్ మేకర్స్, హౌస్ వైఫ్స్కి ఎందుకు కనెక్ట్ అంటే, నేను 90లో కిట్టిగాడు అని ఒక సీరియల్ చేశాను దూరదర్శన్.
హౌస్ వైఫ్స్.
నేను అంటే మీకు తెలియదు అది, 1990 నా డెబ్యూ యాక్చువల్గా.
హుహు.
దూరదర్శన్లో ఒక సీరియల్ వచ్చింది కిట్టిగాడు అని, అది నా ఫస్ట్ డెబ్యూ చైల్డ్ ఆర్టిస్ట్ కానీ ఇండస్ట్రీకి వచ్చింది 1990 అండి.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
ఆ కిట్టిగాడు అనే సీరియల్ ఎంత పాపులర్ అంటే, ఇప్పుడు I'm 44 అండి.
హ్మ్. హ్మ్.
సో నా ఏజ్ అమ్మాయిలు అబ్బాయిలు ఎంత కనెక్ట్ అంటే, అప్పట్లో చాలా మంది ఆడవాళ్ళకి తొందరగా పెళ్ళి అయిపోయేది, 17, 18కి పెళ్లి చేస్తున్న వాళ్ళు కదా.
హ్మ్. అవునవును.
సో వాళ్ళందరూ they used to like me, and వాళ్ళ పిల్లలు they used to like me.
హ్మ్.
అంటే కిట్టిగాడు రా, కౌశిక్ రా, కిట్టిగాడు రా, అలా వాళ్ళ పిల్లలకు కూడా అలవాటయ్యాను.
ఓహ్! ఓకే. యాక్చువల్‌గా నాకు అది తెలీదు ఆ కిట్టిగాడు అనేది. నాకు కిట్టిగాడు తెలీదు గానీ చంటిగాడు బా తెలుసు.
ఆ కిట్టిగాడు, చంటిగాడు మా తమ్ముడు, కిట్టిగాడు నేను.
<laughs> ఓకే.
అంటే ఆ కిట్టిగాడు ఎంత అంటే, నాకు హోమ్ మేకర్స్ కనెక్ట్ అవడానికి, లేడీస్ కనెక్ట్ అవడానికి కారణం ఇదే అనమాట.
అవునా?
అంటే చాలా మంది ఊళ్ళల్లో తొందరగా పెళ్లి అయిపోయిన వాళ్ళు, నా ఏజ్ వాళ్ళు, వాళ్ళు 17, 18కి పెళ్లి చేసుకున్న వాళ్ళు తొందరగా పిల్లలు పుట్టేసి వాళ్ళు పెద్దయ్యి, సో వీళ్ళు వాళ్ళు నా ఫ్యాన్స్.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ పిల్లలు కూడా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ నా ఫ్యాన్స్.
ఓకే.
అలా నాకు ప్రియాంకకి చాలా ఫాలోయింగ్ ఉండేది అప్పటికి.
ఏంటో సార్ మిమ్మల్ని చూస్తుంటే నాకు ఇప్పటికి కూడా సిగ్గేస్తుంది.
దేవుడా దేవుడా.
<laughs> అంటే ఇంటర్వ్యూ అయితే అడిగేసాను గానీ, నాకు అప్పటి విషయాలన్నీ గుర్తొస్తున్నాయన్నమాట. <chuckles> అండ్ అదే టైంలో మీరు 'శ్రీను వాసంతి లక్ష్మి' అని ఒక మూవీ చేసారు. ఆ మూవీ చూసి నేను చాలా హర్ట్ అయ్యా తెలుసా?
అవునా, నన్ను చాలా మంది తిట్టారండి.
బాగా హర్ట్ అయ్యా. అంటే నేను తర్వాత నేనేంది ఇంత పర్సనల్‌గా తీసుకున్నానా అని తర్వాత తెలిసింది.
మీరు నమ్మరు, నన్ను ఒక ఆవిడ స్టేషన్లో తిట్టేశారండి. స్టేషన్ 2 టైర్ ఏసీ ఎక్కానండి. ఏమయ్యా సిగ్గుందా నీకంది ఫస్ట్ ఆవిడ, పెద్ద ఆవిడ. నేను ఫస్ట్ సిగ్గుందా నాకు అర్థం కాలే, అంటే అంత పెద్ద మాట అనేసింది, సిగ్గుందా నీకు అనేసింది.
షాక్ అయ్యారా?
పెద్ద ఆవిడ, 60 ఏళ్ళు పైబడి ఉంటాయి అప్పటికే ఆవిడకి. ఏమయ్యా సిగ్గుందా నీకు, తప్పు కదా ఆడవాళ్ళతో అలా బిహేవ్. నేనెప్పుడు ఆడవాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తాను, నేను సాధారణంగా ఇలా చేయనే అంటే తప్పు కదా ఎలాగా అమ్మాయితో అలా బిహేవ్ చేయడం అంటే.
<laughs>
ఏ అమ్మాయి అంటే అదేనయ్యా వాసంతి అంది. నాకు వాసంతి ఎవరు తెలియదండి అన్న. అదేంటయ్యా ఇద్దరు అమ్మాయిలతో నువ్వు నాకు రిలేట్ అవ్వలా.
మీకు గుర్తు రాలేదా?
వాసంతి లక్ష్మితో సరిగ్గా నువ్వు బిహేవ్ చేయలేదు, తప్పు కదా అలా చూడడం అమ్మాయిని, తప్పు తేడాగా ఉంది. తేడాగా చూడడం అమ్మ ఒకటి అమ్మ వాసిని సీను వాసంతి లక్ష్మిలో వాసంతి లక్ష్మి క్యారెక్టర్ గురించి మాట్లాడుతున్నా అప్పుడు అర్థమైంది నాకు.
కానీ హ్యాపీగా అనిపించి ఉండాలి అప్పుడు.
అంతే నేను తిట్టారంటే ఆశీర్వాదమే అంటే నాకు అంటే క్యారెక్టర్ పడినట్టేగా, నా పర్ఫార్మెన్స్ పడినట్టు.
పండినట్టే కదా!
అది ప్రకాష్ రాజ్ గారు లాంటి దిగ్గజంతో యాక్ట్ చేశాను ఆయనతో.
డెఫినెట్‌గా. ఆ!
అది అంటే నా చాలా నేను ప్రౌడ్గా ఫీల్ అవుతానండి. ఆయన మెచ్చుకున్నారు, నిజంగా పెద్ద కాంప్లిమెంట్ నాకు అది.
Yes.
ఆయన అయితే బాగా చేసావా
We know you are very wonderful actor.
అయ్యో అది గాడ్స్ గ్రేస్ అండి. కాకపోతే నాకు ప్రకాష్ రాజ్ గారి కాంప్లిమెంట్, ఆయనతో పని చేస్తుంటే సింగిల్ టేక్లో ఓకే అయిపోయింది, మంచి ఆర్టిస్ట్ అవుతారు నువ్వు అన్నాడు.
Yeah!
అంటే అది ఎంత కాంప్లిమెంట్ ఆశీర్వాదం అంటే అప్పటికే ఆయన చాలా గొప్ప యాక్టర్ ప్రకాష్ రాజ్ గారు.
హ్మ్. అంత మంచి ఆర్టిస్ట్ అని మరి అంత పెద్ద పర్సన్ కాంప్లిమెంట్ ఇచ్చారు. కానీ ఎందుకు కౌశిక్ గారికి బ్రేక్ అనేది స్టార్ట్ అయింది?
ప్రాప్తం ఏమోనండి, నాకు అంతే ప్రాప్తం.
ఎందుకంటే ఒక టైంలో ఫుల్ బిజీగా ఉన్నారు మీరు. లైక్ అంటే మీ ఏజ్ అప్పుడు చాలా చిన్నది. లైక్ అంటే 20స్‌లో ఉన్నారు మీరు.
I was in my 20sలో ఉన్నాను.
సో, 20స్‌లో ఉన్న టైంలో మంచి హ్యాండ్సమ్ హీరో అండ్ ఎవ్రీథింగ్, మంచి పర్ఫార్మెన్స్ అంతా బాగున్న టైంలో ఆఫర్స్ రాకపోవడానికి రీజన్ ఏంటి? ఇటు చూస్తే మీ తమ్ముడేమో చైల్డ్ ఆర్టిస్ట్‌గా మంచి సక్సెస్‌ఫుల్‌గా అప్పుడు ఫుల్ స్వింగ్‌లో ఉన్నారు.
అవునండి.
అండ్ మీ దగ్గరకొచ్చేసరికి మంచి మంచి హిట్సే వచ్చాయి. అంటే లైక్ ఈ ప్రియాంక సీరియల్ వండర్‌ఫుల్ రేటింగ్ ఉన్న సీరియల్ అప్పట్లో.
మీరు నమ్మరండి, నాకు తెలిసి ఇది అంటే డెఫినెట్గా ఇది రికార్డు. ఎలా అంటే మీకు చెప్తా, 2002 నుంచి 2005 దాకా అండి, 7, 7:30, 8, 8:30, 9 news ETV, 9:30 అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 5 స్లాట్స్ నేనే లీడింగ్.
హ్మ్.
Panjaram, Priyanka, Alaukika, Agnigundam, Gruhapravesam.
అబ్బా!
No actor has that. నన్ను చాలామంది చాలా రోజులు రామోజీరావు గారు అబ్బాయి అనుకునేవాళ్ళు నన్ను.
ఓకే.
ఎందుకంటే సాధారణంగా ఒక యాక్టర్ గారిని ఇవ్వరు కదండి మామూలుగా, Back to back.
హ్మ్. Yeah! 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 హ్మ్.
ఇప్పుడైతే అవుట్ ఆఫ్ క్వశ్చన్.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మనకి ప్రస్తుతం కార్పొరేట్ ఇప్పుడున్న సీరియల్స్ కాంపిటీషన్లో ఒక నాలాంటి యాక్టర్ కూడా ఒక ఛానల్లో ఒక సీరియల్ చేస్తే మళ్ళీ ఇంకో ఛానల్లో ఇంకో సీరియల్ కూడా అదే టైం చేయకూడదు.
ఆ!
ప్రొఫెషనల్ ఎథిక్స్ అవి.
యాక్చువల్‌గా అవును. ఇప్పుడు ప్రెజెంట్ అదే ట్రెండ్ నడుస్తుంది కదా! ఒక ఛానెల్‌లో చేసినప్పుడు లైక్ అంటే we can manage.
కాకపోతే ఒకే టైం చేయకూడదు, అదైతే ఫస్ట్ నుంచి ఉంది.
ఒకే టైమ్‌లో ఉండకూడదా?
కానీ ఒకే టైం ఉండకూడదు, ప్రొఫెషనల్ అంటే మనకి మనమే పోటీ అవ్వకూడదు.
ఓకే. యెస్. యెస్.
కాకపోతే నాలాంటి వాడికి మినహాయింపు తప్ప మిగతా కొత్త యాక్టర్స్ ఎవరు ఒక ఛానలే చేయాలి, ఎక్స్క్లూజివిటీ.
పైగా అన్నీ ఈటీవీలో.
అంటే నేను పైగా అన్ని ఏంటండి 7, 7:30, 8, 8:30, 9:30, 5 స్లాట్లలో ఒక 2.5 years అండి.
హ్మ్.
మీరు నమ్మరు, అంటే నేను నా కృతజ్ఞత అంటామా మరి గ్రాటిట్యూడ్ అంటామా తెలియదు, కానీ ఇవాళ కౌశిక్ అనేవాడు తెలుసు అంటే కేవలం ఈటీవీ అండి.
హ్మ్. ఈటీవీ.
ఎందుకు చెప్తాను మీకు, ఈనాడు పేపర్లో అండి ఆ రోజుల్లో, I'm talking about 2002, 2003లో అప్పట్లో నాకు తెలిసి ఒక పాస్పోర్ట్ ఫోటో వేసుకోవాలంటే అప్పట్లో 550 రూపాయలు నాకు గుర్తుందండి.
హ్మ్. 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 వసుంధరలో. హ్మ్.
అంటే వాంటెడ్ కాలంలో మీరు జాబ్స్ కానీ దానికి యాడ్కి 550 రూపీస్ అప్పట్లో తీసుకున్నాడు, 550 రూపాయలు.
హ్మ్. ఓహ్!
ఇప్పుడు 7,000 అది.
ఆ!
అప్పట్లో 550 రూపాయలు తీసుకున్నప్పుడు నా ఫోటో కలర్ ఫోటో 3 సంవత్సరాల పాటు ఈ సైజ్ అండి డైలీ పడేది.
ఆ!
పంజరము, ప్రియ, నా దగ్గర ఇంకా పేపర్ కటింగ్స్ ఉన్నాయి.
ఉన్నాయా సార్ ఇప్పటికి?
ఉన్నాయి. పంజరము, ప్రియాంక, పద్మవ్యూహం, అలౌకికో, అగ్నిగుండము, నేను మొత్తం 12 సీరియల్స్ చేశానండి ఈటీవీకి.
ఓకే.
ఈటీవీ ప్లస్కి 2, మొత్తం 14 ఈటీవీ ఆ సంస్థలో చేసిన సీరియల్స్. నా కెరీర్లో నేను హీరోగా 18 చేశానండి.
18 సీరియల్స్ హీరోగా.
18 సీరియల్ హీరోగా చేశా, దాదాపు ఒక 15,000 ఎపిసోడ్ల పైనే. అంటే టోటల్ కౌంట్ 32 సీరియల్స్ అండి.
ఎవరికి వస్తుంది సార్ ఇప్పుడు ఆపర్చునిటీ అసలు?
అంటే అలా అదృష్టం, ఆపర్చునిటీ రాదు. అండ్ పైగా గెస్ట్గా ఒక 8 సీరియల్స్ చేశా, అది పక్కన పెట్టద్దాం. గెస్ట్ అంటే ఒక 5 ఎపిసోడ్లు 2 ఎపిసోడ్లు తీసేస్తే ఫుల్ ఫ్లెడ్జ్గా చేసిన 32 సీరియల్స్, అందులో 18 హీరో.
ఓకే. అసలు అప్పుడు మీరు కంప్లీట్ గా లవర్ బాయ్ కదా.
అసలు ఏంటండి అంటే నాకు మామూలుగా చెప్పుకుంటారు, చిరంజీవి గారి గురించి చెప్తారు సినిమాల్లో, 3 షిఫ్ట్లు చేశారు కష్టపడ్డారు.
అవునవును.
అలా నేను టీవీకి చేశానండి. అంటే మార్నింగ్ 7 to 1 ఒక సీరియల్ చేసేవాడిని ఈటీవీకి, ఫిల్మ్ షీట్లు చేసేవాడిని. 2 to 6 Sainikpuri వచ్చేవాడిని మార్గదర్శి ఆఫీస్లో, వాళ్ళదే ఈటీవీది. 9 to 12 రాత్రి మళ్ళీ ఫిల్మ్ నగర్ షూటింగ్.
అబ్బా! ఎలా సార్, ఎలా మేనేజ్ చేసుకున్నారు అసలు ఇదంతా?
ఇలా అంటే నా లక్ ఏంటంటే అన్ని ఈటీవీగా వాళ్ళు అడ్జస్ట్ చేసుకునేవాళ్ళు. కాదే నంబరు నాకు మూడింటికి పేమెంట్ వచ్చేది. అంటే పర్ డే కాల్ షీట్ కదా, హాఫ్ డే చేసినా ఫుల్ డే పేమెంట్ వచ్చేది నాకు.
అవును. ఓకే.
అప్పట్లో నా పేమెంట్ ఎంత అండి, 2002లో నా పేమెంట్ 1650 రూపాయలు పర్ డే. అంటే అప్పట్లో నాకు 4000 వచ్చేవి పర్ డే.
పర్ డే 4000 సీరియల్‌కి.
1650, 1650, 1650 అంటే 3.
హ్మ్.
ఒక్కొక్కసారి నాకే అంటే మనకి కాన్షియన్స్ ఉంటుంది కదా, ఒక్కొక్కసారి నేను ఈ 3 షిఫ్ట్లు చేసినప్పుడు ఒక చోట ఒక సీనే చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
మామూలుగా మనకి ఏంటంటే ఇప్పటికీ ఉందండి ఆనవాయితీ, లాక్ షీట్లు సంతకం పెడతాం ఆర్టిస్టులు.
హ్మ్. హ్మ్.
అంటే ఆ రోజు షూటింగ్ వస్తే సంతకం పెట్టాం, ఆ రోజు సంతకం పెట్టేవాడిని కాదు.
హ్మ్.
ఎందుకంటే నాకే మనసాక్షి కొట్టేది, ఒక్క సీన్ చేసి ఫుల్ డే పేమెంట్ తీసుకోవడం ఏంటి అంటే కాన్షియన్స్ కొట్టేది. మామూలుగా మనం పని చేస్తే 9 to 9 పని చేసి డబ్బులు తీసుకుంటాం కదా.
హ్మ్. అవునవునవును.
సో మరీ ఏంట్రా బాబు ఒక్క సీనే పని చేసాం ఫుల్ డబ్బులు తీసుకుంటున్నాం అని కొట్టి దాదాపు నంబర్ అండి ఆ మొత్తం నా 5-6 ఏళ్ల నా జర్నీలో ఈటీవీలో కనీసం ఒక 15 సార్లు నేను డబ్బులు సంతకం పెట్టలా ఒక సీన్ చేసిన రోజులు ఒక సీరియల్కి.
అయ్యో!
ఎందుకంటే నాకు మనసుకి చూకుమనేది, అంటే మనం ఫుల్ డే పనిచేసి పేమెంట్ తీసుకోవాలి.
ఓకే. హ్మ్. అంటే జనరల్‌గా ఈ కాలంలో ఇంత జెన్యూన్‌గా ఎవరైనా గాని ఇప్పుడు కమర్షియల్ అయిపోయిందంతా. అవ్వాలి కూడా సమ్‌టైమ్స్ తప్పదది.
మరి నాకేంటో అలవాటు అండి,
కానీ మీకే అలా అలవాటయిపోయిందేమో. మేబీ అంటే మీరు పెరిగిన విధానం కావచ్చు, లేకపోతే
బహుశా నాకు అదే నన్ను కాపాడుతుంది. అంటే నేను గర్వంగా చెప్పుకుంటానండి, ఇవాళ నాతో పాటు ట్రావెల్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది ఇంకా ఇండస్ట్రీలో ఉన్నారు.
హ్మ్.
అంటే నేను ఇంకా
అవును. మీతో పాటు సీరియల్స్ చేసిన వాళ్ళు ఇప్పుడు 'ప్రియాంకలో' మీతో పాటు చేసిన కో ఆర్టిస్ట్‌లు అవ్వచ్చు, లేకపోతే తర్వాత మీరు 'అలౌకిక' అంటున్నారు.
ఎవరైనా సరే
వీళ్ళందరూ కూడా ఇప్పుడు కనబడట్లేదు ఎక్కడ.
అండ్ ఇంకోటి, నేను ఇంకా ఆడియన్స్కి బోర్ కొట్టల, అది నా అదృష్టం
హ్మ్. మీరు బోర్ కొట్టరులెండి.
డెఫినెట్గా. అంటే అదే నిజంగా లక్ అండి.
హ్మ్.
ఎందుకంటే మామూలు.